చైనాలో గత 12 ఏళ్లుగా తిరుగులేని నాయకుడిగా ఉన్న షీ జిన్పింగ్ తన ప్రభావం కోల్పోతున్నారా? అధికారాలు క్రమంగా ఆయన చేజారుతూ ఉన్నాయా? తాజా పరిణామాలు చూస్తే అవునని అనిపిస్తోంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. బ్రెజిల్లోని రియోడి జెనీరోలో ఈ నెల 5 నుంచి 8 వరకు మధ్య జరిగే 17వ బ్రిక్స్ సదస్సుకు జిన్పింగ్ హాజరు కావటం లేదని, ఆయన బదులుగా ప్రధాని లీ క్వియాంగ్ హాజరవుతారని చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి చెప్పారు. జిన్పింగ్ 2013లో చైనా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రతి ఏటా బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుకు హాజరవుతూ వచ్చారు. కానీ ఈసారి మాత్రం ఆయన హాజరవటం లేదు. దీనికి తోడు గత కొన్ని రోజులుగా చైనాలో నిర్వహిస్తున్న బహిరంగ కార్యక్రమాల్లోనూ పాల్గొనటం లేదు. అటు మీడియాలో సైతం జిన్పింగ్ పెద్దగా కనిపించటం లేదు. అటు చైనాకు వస్తున్న విదేశాల అతిథులకు, ప్రతినిధులకు కూడా చైనా కమ్యూనిస్టు పార్టీకి చెందిన సీనియర్ నేతలు ఆతిథ్యమిస్తున్నారనే తప్ప జిన్పింగ్ జాడ మాత్రం కనిపించడం లేదు. రీసెంట్ గా బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకషెంకోతో సమావేశమైనప్పుడు ఆ భేటీలో జిన్పింగ్ అలసటతో ఉన్నట్లుగా చెప్పుకొచ్చారు. దానికి తోడు జిన్పింగ్ వ్యక్తిగత సిబ్బందిని సైతం సగానికి సగం మందిని తగ్గించారు. ఆయన తండ్రి స్మారక స్థలానికి ఇప్పటివరకు ఉన్న అధికారిక హోదాను తొలగించారు. ఇవన్నీ చూసి చైనాలో ఏదో జరుగుతోందని విశ్లేషకులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. జిన్పింగ్ కు పేరుకే అధ్యక్షుడిగా కొనసాగిస్తున్నప్పటికీ అధికారాలు ఆయన చేతుల్లో లేకపోవచ్చని చెబుతున్నారు. సర్వాధికారాలు చలాయించిన వారిని నిశ్శబ్దంగా పక్కన పెట్టి వారి స్థానంలో మరొకరిని తీసుకొచ్చే సాంప్రదాయం చైనా కమ్యూనిస్టు పార్టీలో ముందు నుంచి ఉంది. దీంతో ప్రస్తుతం జిన్పింగ్ స్థానంలో మరో కొత్త వ్యక్తి రాబోతున్నట్లు జోరుగా చర్చ సాగుతోంది.